ఒక ఇంటిని పెంచి పోషించాలి అంటేనే ఒక రకంగా ఆదాయ మార్గాలు అనేవి చాలా సక్రమంగా ఉండాలి. అలాంటిది ఒక రాష్ట్రాన్నే గనక సంక్షేమం పరంగా అలాగే డెవలప్మెంట్ పరంగా రెండు రకాలుగా కూడా అభివృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా అప్పులు చేయాల్సి ఉంటుంది, కేంద్ర సహకారాలు తీసుకోవాల్సి ఉంటుంది. వాటన్నిటికీ మించి ఆదాయం ఎలా సేకరించాలి, ఆదాయార్జనలు ఏంటి, మార్గాలు ఏంటి అనేది ఖచ్చితంగా అన్వేషించాలి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు Chandrababu నాయుడు గారు అధికారులకి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ప్రధానంగా IT శాఖ, అలాగే ఎలక్ట్రానిక్, అలాగే ఈ సేవలకు సంబంధించి. అంటే ఆల్రెడీ మద్యం ద్వారా ఎలాగా ఆదాయం అనేది వస్తుంది ప్రభుత్వానికి, దాంతోపాటు ఇప్పుడు సంపద సృష్టించాలి అంటే ఆదాయం ఎక్కువగా ఆర్జించాలి అంటే ఈ మూడు శాఖలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవాలి అనేది. కాకపోతే ఇక్కడ నిజంగా పన్నులకు సంబంధించి ఇక్కడ పన్నుల్లో కూడా ఏఐ ఆధారిత అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత నిర్ణయాలు తీసుకోవాలంటే మేబీ ఇక్కడ నుంచి దానికి ఏఐకి అనుసంధానం చేస్తారు. ఎవరి సంపాదన ఏంటి, ఎవరు ఎంత పన్ను కడుతున్నారు ఏంటి అనేది. ఇప్పటికే జిఎస్టీ పరిధిలోకి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు, జిఎస్టీలు కడతా ఉంటారు. అలాగే IT returns కట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది కట్టని వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఆదాయం కనిపించినా సరే అందులో వాళ్ళు పన్నులు కడతా ఉంటే ఇంకా వాళ్ళకి ఏమి ఉండదు అనమాట అందులో. సో అటువంటి నేపథ్యంలో కొంతమంది వాళ్ళని పన్ను ఎగవేతదారులను కూడా అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు కీలకంగా వీటి మీదే దృష్టి పెట్టబోతున్నారు. అలాగే ఎర్రచందనానికి సంబంధించి విక్రయాల మీద కూడా కమిటీ ఏమంటున్నారు, ఆదాయార్జనకు సంబంధించి బాబు గారు తీసుకునే నిర్ణయాలు ప్రభుత్వానికి ఆదాయం వస్తేనే సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తారా ఇప్పుడు, అందుకే ఈ లేట్ అవుతున్నాయా, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ఏఐ ఆధారిత పన్నుల వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నాము అని ప్రకటించడం వెనక ఏం జరగబోతుంది భవిష్యత్తులో, అది ప్రభుత్వానికి ఆదాయ ఆర్జనే అయినా ప్రజలకి ఏమన్నా ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో అది తిరుగుబాటు అయితే అవుతుంది. అది రాకుండా జాగ్రత్త పడాలి, అది రాకుండా జాగ్రత్తగా అయితే నిర్ణయాలు తీసుకోవాలి.